మీరు ఇందాక అది చెప్తూ ఏదో లెక్కలో అదేదో అన్నారు, మీ మీ తల కోసుకుంటా అన్నారు కదా సీఎం అయితే. ఏంటి లెక్కలేంటి?
ఇప్పుడు ఒకటి వెంకటకృష్ణ, ఈ దేశంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలా. మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రజాస్వామ్యాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈ దేశంలో ఈ దేశాన్ని కొల్లగొట్టిన వాళ్ళు మహమ్మద్ గోరీని చూశారు, ఈ దేశాన్ని కొల్లగొట్టిన మహమ్మద్ గజనీని చూశారు. అయినా ఈ దేశం ఎన్నో బాధలు పడి నిర్మింది. ఈ మహమ్మద్ గోరీ, మహమ్మద్ గజనీని వీళ్ళిద్దరిని మిక్స్ చేస్తే వాడే jagan రెడ్డి. కాదని చెప్పే దమ్మున్నోడెవరో డిబేట్లకు రమ్మనండి. నేను ఒక మాట చెప్తున్నాను, రెండు వేల నాలుగులో తొమ్మిది లక్షలు చూపించాడు
ఆస్తి అభివృద్ధి
ఆస్తి. రెండు వేల పది నాటికి ముందస్తు పన్ను ఎనభై ఏడు కోట్లు కట్టాడు. How it is earn the money. తండ్రి చనిపోయిన తర్వాత ఎనభై ఏడు కోట్లు పన్ను కట్టాడు. అంతకుముందు రెండు వేల నాలుగు నాటికి తొమ్మిది లక్షలు, రెండు వేల పది నాటికి ఎనభై ఏడు కోట్లు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎంత ఏమేం చేశారు ఆ కథ అనేది ఇప్పుడు వరుసగా లెక్కలతో సహా తెలుగు ప్రజలందరికీ వివరిస్తాను. కాదని చెప్పమని చెప్పండి. ఎందుకు చర్య తీసుకోవటం లేదు? ఈ దేశ అత్యున్నతమైన న్యాయస్థానం చంద్రచూడ్ గారు. ఇప్పుడు ప్రశ్నించాల్సింది jaganmohan రెడ్డిని కాదు, ఈ దేశ అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి చంద్రచూడ్ గారిని నేను ప్రశ్నిస్తున్నా. పెద్ద ఆయన చెప్పాలా?
వద్దులే, జడ్జిల దాకా ఎందుకు?
జడ్జీలు కాదండి, ధర్మం అండి. జడ్జీలు దూషిస్తే తప్పు, నా కాన్స్టిట్యూషన్ బాగా తెలుసు. నేను జడ్జీలు న్యాయం అడుగుతుంటా, ఈ దేశానికి న్యాయం చేయమని అడుగుతుంటా. ఈ దేశ సంపదను లూటీ చేసిన వాళ్ళ మీద ఎందుకు మీరు జడ్జిమెంట్ ఇవ్వలేదని నేను అడుగుతుంటా. నేను పాయింట్ ఏంటంటే, ఎంత బాధాతత్పదం అంటే జిల్లాల వైజ్గా తీసుకుంటే ప్రపంచంలోకెల్లా అవినీతి సామ్రాట్ ఎవరంటే అది jaganmohan రెడ్డి. మీరు తక్కువ అంచనా వేస్తున్నారు jaganmohan రెడ్డిని అందరూ కూడా. ఈరోజు రంగారెడ్డి జిల్లా తెలంగాణలో చూద్దాం. రంగారెడ్డి జిల్లాలో పెన్నా సిమెంట్స్ సున్నపు గనులు ఎనిమిది వందల ఇరవై రెండు ఎకరాలు. What is the cost? మూడు వేల ఆరు వందల కోట్లు. దాని మీద నువ్వు ముద్దాయివా లేదా ఈడీసీబీఐ కేసు. తర్వాత తాన్లా సొల్యూషన్స్ రెండు వందల యాభై ఎకరాలు, ఐదు వందల కోట్లు దాని వాల్యూ. తర్వాత హిందూ స్టార్గేజ్ బ్రహ్మణి సెజ్లు ఏడు వందల యాభై ఎకరాలు, పదిహేను వందల కోట్ల రూపాయలు దాని విలువ. నాదర్గుల్ పొట్లూరు వరప్రసాద్ ఐదు వందల తొంభై ఐదు ఎకరాలు, పద్దెనిమిది వందల కోట్లు దాని విలువ. పెన్నా సిమెంట్ కర్నూలు జిల్లాలో, ముచ్చట తెలంగాణ అయిపోయింది, ఇప్పుడు కర్నూలు జిల్లాకి ఎంటర్ అయినాం. పెన్నా సిమెంట్ సున్నపు గనులు ప్రతాప్ రెడ్డి ఎనిమిది వందల ఎకరాలు, But worth of three thousand crores. తర్వాత అనంతపురం జిల్లాకు వద్దాం. ఓఎంసీ, ఏఎంసీ, ఈయన బ్రదర్ గ్లేపాక్స్ కాదండి, ఇది గ్లేపాక్స్ స్టోరీ మళ్ళీ వస్తా.
లేపాక్షి లేపాక్షి
ఓఎంసీ, ఏఎంసీ గాలి జనార్దన్ రెడ్డి పెద్దన్న ఉన్నాడు కదా, మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాలు, the cost of worth పదివేల కోట్లు. లేపాక్షి నాలెడ్జ్ హబ్ ఇందూ శ్యాంప్రసాద్ రెడ్డి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు కాస్ట్ చేసుకోమనండి. తర్వాత Kadapa Brahmani steel bill foundation stone వేశారుగా, అందరూ మేధావి జర్నలిస్టులు మెయిన్ అన్ని వేశారుగా, పద్నాలుగు వేల ఎకరాలు ఎవడమ్మ మొగుడు సొమ్మని కట్టబెట్టారు చూడండి. తర్వాత భారతీ సిమెంట్ సున్నప్రాయ గనులు రెండు వేల ముప్పై ఎనిమిది ఎకరాలు ఎవరిదండి ఈ సంపద? jaganmohan రెడ్డి దారాదత్తం ఎట్ట చేశారు? తర్వాత ఆరు వేల కోట్లు, రెండు వేల ముప్పై ఎనిమిది ఎకరాల సున్నపురాయి నిక్షేపాల విలువ ఆరు వేల కోట్లు. ఎవడే చెప్తారు ఈ లెక్కలో? మంగంపేట బైరిటీస్ దుస్సంత్ రెడ్డి నాలుగు వందల ఎకరాలు ఆరు వందల కోట్లు, that's cost of విలువ. చిత్తూరు జిల్లాకు వద్దాం. సిటీ, అక్కడ ఏపీఐఐసీ ఇండస్ట్రియల్ పార్క్ ఉండగా రవి సన్నారెడ్డి ఎట్టొచ్చింది? మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది ఎకరాలు పదిహేను వందల కోట్లు. తర్వాత ఖమ్మం జిల్లా బైరిటీస్ గనులు రవీంద్రనాథ్ రెడ్డి ఆరు వందల రెండు ఎకరాలు ముప్పై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క కోట్లు. jagan బామర్ది. రక్షణ స్టీల్స్ మత ప్రచారకుడికి స్టీల్ కంపెనీ.
బయ్యారు
బయ్యారం గనులు లక్ష నలభై వేల ఇరవై నాలుగు ఎకరాలు పద్నాలుగు లక్షల కోట్ల విలువైంది. అదంటే మేల్కొని క్యాన్సిల్ చేశారు. నెక్స్ట్ శుద్ధపూస మాటలు మాట్లాడుతుంటే షర్మిలమ్మ సమాధానం చెప్పమానండి. శుద్ధపూస మాటలు కాదు. విశాఖపట్నం బాక్సైట్ రసల్ ఆల్ కైమా పెన్నా ప్రతాప్ రెడ్డి పదివేల ఎకరాలు లక్ష కోట్లు. తర్వాత అన్రాక్ అనిల్ కుమార్ పద్దెనిమిది వందల ఎనభై అరవై ఆరు ఎకరాలు రెండు వేల ఐదు వందల కోట్లు, it's worth. Visakhapatnam, Vizianagaram, Srikakulam, Uttarandhra అమాయక ప్రజల్ని చేసి రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని అడ్డం పెట్టుకొని దేశ ప్రజలందరి సంపదన ఇది చెప్పండి. బీచ్ శాండ్ వైఎస్ సుధీకర్ రెడ్డి ఇరవై వేల ఐదు వందల తొంభై రెండు ఎకరాలు ఎనిమిది వేల కోట్లు వర్తాపు జాతి ప్రజల సంపద, తెలుగు ప్రజల సంపద.
చాలా వాల్యుబుల్, చాలా వాల్యుబుల్ మైన్ అది.
ఏ అప్పులు కుప్పైతే డబ్బులు కేరుకుంటున్నారు. ఇదంతా ఎందుకు రికవర్ చేయలేదు? రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి. శ్రీ ఇంకా శ్రీకాకుళం జిల్లా E V minerals eliminate Y S Vivekananda Reddy చచ్చిపోయి కేసుల్లో ఉన్నాడు. ఆయన ఆయనకి చెప్పింది మూడు వేల ఐదు వందల తొంభై నాలుగు ఎకరాలు.
పన్నెండు వందల కోట్లు, that's worth. తర్వాత కాకరాలపల్లి ఈస్ట్ కోస్ట్ మూడు వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలు వెయ్యి కోట్లు. తూర్పు గోదావరి జిల్లా వంటాడ లాటరైట్ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు రెండు వందల ఎనిమిది ఎకరాలు, it's worth వెయ్యి కోట్లు.
ఇప్పుడు ఇవన్నీ యా యా మీరు చెప్పేవన్నీ కరెక్టే.
ఇక్కడ నేనంటున్నది ఇట్లా కాదు, ఈ విధంగా రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ఎంత దోచుకుంటాడు. ఏ పార్టీ అయినా అధికారంలో ఉన్న నేను వెంకటకృష్ణ గారు బాధ్యత లేదా అని అడుగుతుండా. ఎందుకో ఏ దేశానికి స్వాతంత్రం తెచ్చింది మన వాళ్ళు వాళ్ళ ధనబాన ప్రాణాలు త్యాగం పెట్టి దోచుకున్నోడికి దోచుకున్నంత ఎవడు మాట్లాడకూడదంటే ఎట్టా? పోయే ప్రాణాలు ఏదో ఒక రోజు గాల్లో గడిచిపోయే ప్రాణాలు వెంకటకృష్ణ గారు. అసలు జరగాల్సిన చర్చ ఇది, భోషణీకే కాదు, ఈ పదాలు కాదు. ఈ దోపిడీని రికవర్ చేస్తారా లేదా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం? నేను అంటుండే ఆవేదనతో నీకు చెప్పే లిస్టు కళ్ళు కళ్ళు బయలు. ఇవాళ రాష్ట్ర బడ్జెట్ ఎంత? JAGANMOHAN రెడ్డి వర్త్ ఆఫ్ మొత్తం దోచిన సంపద పదహారు లక్షల తొంభై తొంభై ఏడు వేల మూడు వందల ముప్పై ఐదు కోట్లు. ఒక మినీ సామ్రాజ్యాన్ని భారతదేశ బడ్జెట్ ఎంత? ఎక్కడి నుంచి వచ్చింది ఆస్తి అంతా? ఎలా నేను లేగ్గా మాట్లాడతా, ఇది ఎవిడెన్స్. సిబిఐ కేసులు ఇగో, వీళ్ళంతా పెద్ద మంది.